मोदी जी, एक बड़ी शिकायत उन सब लोगों की ये है कि level playing field नहीं है, कोई बेल पे है, कोई जेल में है, लड़ें कैसे?
లెవెల్ ప్లేయింగ్ ఫీల్డ్ గురించి మాట్లాడేవారు ఇప్పుడు చూడండి, నాట్యం చేయడం రాకపోతే ప్రాంగణం వంకరగా ఉందని చెప్పడం ఎలా? అదే సామెత. ఇప్పుడు ఓటమి ఖాయమైంది. ఇప్పుడు ప్రశ్న ఏంటంటే, కనీసం నైతిక విజయం ప్రకటించాలి. రెండోది, ఈవీఎంలను తిట్టాలి. ఇప్పుడు మీరు చూసే ఉంటారు, ఈ మూడో దశ తరువాత ఈవీఎంలు రంగంలోకి వచ్చాయి. ఈవీఎంలపై ఏడుస్తూ లెక్కలు ముందే ఎందుకు రాలేదు, తర్వాత ఎందుకు వచ్చాయి? ఎన్నికల సమయంలో ప్రతి వారం సుప్రీంకోర్టులో వివాదాలు లేవనెత్తుతున్నారు. అంటే బాగా ఆలోచించి అర్థం చేసుకున్న వ్యూహం ప్రకారం భారత ప్రజాస్వామ్యం ప్రపంచంలో తన ప్రతిష్టను కోల్పోకూడదు. భారతదేశ ప్రజాస్వామ్యం చాలా శక్తివంతమైంది. భారతదేశ ఓటర్లకు తెలుసు భారతదేశ ఎన్నికలు పారదర్శకంగా ఉంటాయి. దీనిపైన వారొక ప్రశ్నార్థక చిహ్నాన్ని లేవనెత్తాలనుకుంటున్నారు. ఈ చర్యని ప్రపంచంలో చిన్నదిగా పరిగణించకుండా దీన్ని సీరియస్గా తీసుకోవాలని భారతదేశాన్ని ప్రేమించేవారంతా ఈ సంక్షోభాన్ని అర్థం చేసుకోవాలి. ఈ విషయం కేవలం ఈవీఎంలని తిట్టుకుంటూ ఎన్నికలలో వారి ఓటమిని ప్రకటించడం మాత్రమే కాదు, భారతదేశ ప్రజాస్వామ్య ప్రక్రియను ప్రపంచంలోనే ఒక ప్రశ్నార్థకం చేయాలని వారి యొక్క ఉద్దేశం. భారతదేశంలో ప్రపంచంలోనే అమర్యాదకర వ్యక్తులు వాళ్ళు, వాళ్ళ ఆటిది. ఇక మోదీజీ వెళ్ళిపోతే ఈరోజు ప్రపంచంలో ఎన్నుకోబడిన ప్రభుత్వాలున్నాయి, నిజమైన భావంతో ప్రజాస్వామ్య సంస్థలున్నాయి. ఈ ఎన్నికల తరువాత భారత ప్రధానమంత్రి ప్రపంచంలోనే సీనియర్ కేటగిరీలోకి వస్తారు. ప్రజాస్వామ్య ప్రపంచంలో వారింకా లెక్కలు కడుతూనే ఉన్నారు. వారికి సలహాదారున్నారు కదా, వారు భయంతో వణుకుతున్నారు.